విశ్వాస్ కంప్యూటర్స్ షోరూం నూతన బ్రాంచ్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్యే గల్లా మాధవి పాల్గొన్నారు. అరండల్పేటలో విశ్వాస్ కంప్యూటర్స్ ల్యాప్టాప్ షోరూం నూతన బ్రాంచ్ను ప్రారంభించారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గల్లా మాధవి పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రం మొత్తం విశ్వాస్ షోరూంలు ఉన్నాయని అన్నారు. విశ్వాస్ షోరూంలో సర్టిఫైడ్ ల్యాప్టాప్లు తక్కువ ధరలకు అందిస్తున్నారని విద్యార్థులకు తెలిపారు. సంవత్సరం గ్యారంటీతో సెకండ్ హ్యాండ్ ల్యాప్టాప్లు అందిస్తున్నారని, అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ ఈ షోరూంను సందర్శించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రొపరేటర్ గుర్రం విశ్వేశ్వరరావు, కార్పొరేటర్ వల్లి, డివిజన్ అధ్యక్షులు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఏంటమ్మా మీరు
స్టూడెంట్స్ కి తక్కువ ప్రైస్ ఇవ్వటమే మన ముఖ్య ఉద్దేశం. టోటల్ మనకి 8 హైదరాబాద్ లో హెడ్ ఆఫీస్ ఉంది సిన్స్ 2007 అనమాట. ఏపీలోనే ఎస్ అండి, 28 ఎక్స్ఎం ఇది చూడండి, 30 360 అండి.
ఎక్స్పాండబుల్
ఇది జస్ట్ మేము 8,000కి ఇస్తున్నాం.
జూమ్ వేసుకోవచ్చు.
మెయిన్ ఫోకస్ ఏంటంటే మన దగ్గర ప్రైస్ చాలా రీజనబుల్ ఉంటుంది, quality excellent,
కెమెరాలు
లేకపోతే
complete refurbished but brand new condition.
అన్ని సీల్డా రిఫర్బిష్డ్ అండి?
90% రిఫర్బిష్డ్ ఉంటాయి. అండ్ ఇంకా మీకు తక్కువ వచ్చేసి ఇంకా తక్కువ డిస్కౌంట్ లో ఇస్తున్నాము. అండ్ ఓవరాల్ గా మాకు సోషల్ మీడియాలో 5 lakhs followers ఉన్నారు. అండ్ ఆల్మోస్ట్ ఎవ్రీ మంత్ 1000 కొత్త కస్టమర్స్ యాడ్ అవుతారు మాకు. సో ఇయర్లీ
ఎక్కడి నుంచి తెస్తారు ఇదంతా?
ఇది కంప్లీట్ కంపెనీ నుంచి సర్టిఫైడ్, డెల్ నుంచి రిన్యూడ్ అంటారు, సర్టిఫైడ్ అంటారు. సో మనకి బైబ్యాక్ ఇచ్చేస్తూ ఉంటారు ల్యాప్టాప్స్.
ఇష్టమే కదా.
ఏం లేదమ్మా, ఎంత చేయగలిగితే అంత స్ట్రాంగ్ అవుతారు అంతే.
విశ్వ కంప్యూటర్స్ వారికి శుభాకాంక్షలు. ఈ రోజు వారి యొక్క షోరూమ్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. మొత్తం ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా వీరి యొక్క ఈ షోరూమ్స్ విస్తరించి ఉన్నాయి. అయితే ఈరోజు అరండల్పేటలో ఓపెన్ చేసుకోవడం జరుగుతుంది. అత్యంత స్వల్ప ధరలకే ఈరోజు విద్యార్థుల మీద ఫోకస్ చేస్తూ ల్యాప్టాప్స్ అందించే ప్రయత్నం చేస్తున్నారు. ట్యాబ్స్, ల్యాప్టాప్స్ వీరి దగ్గర ప్రత్యేకత. అత్యంత లీస్ట్ ప్రైస్ 4000 దగ్గర నుంచి వీళ్ళ దగ్గర ల్యాప్టాప్ దొరకడం నిజంగా సంతోషం. ఇవన్నీ కూడా రీఫర్బిష్డ్ ఎక్విప్మెంట్ అండి. సో అన్ని సర్టిఫైడ్, డైరెక్ట్ కంపెనీ నుంచి వారు అక్వైర్ చేసి ఇవన్నీ 100% ఫుల్ కండిషన్ లో ఉన్న వాటిని ఈరోజు అందరికి వినియోగదారులకి మంచి తక్కువ ప్రైస్ లో అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి కంప్యూటర్ లేని, ల్యాప్టాప్ లేని ఇల్లు అనేది ఈ రోజు మనం కనిపించట్లేదు. అలాంటి క్రమంలో పిల్లలందరికీ కూడా చాలా ముఖ్యమైన ఈ యొక్క పరికరం వల్ల అది కూడా తక్కువ ధరకు రావడం అనేది నిజంగా చాలా సంతోషం. అవన్నీ వీరు అందరూ అందజేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. వారు మరిన్ని అంటే వారి వ్యాపారం ఇంకా విస్తరించి అందరికీ అందుబాటు ధరలకి విద్యార్థులందరికీ ఇంకా చక్కటి సౌలభ్యం కలిగించాలి అని చెప్పి వాళ్ళ యాజమాన్యానికి, ఆ టీం మెంబర్స్ అందరికీ కోరుకుంటూ ఇక్కడ ఆహ్వానించినందుకు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
సపోర్ట్ మీరు ముందు ముందు మాకు సపోర్ట్ చేయండి. ఇంకా మేము మంచి సర్వీస్ ఇవ్వడానికి రెడీగా ఉన్నామండి. Thank you అండి.